ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పాలకులు లేకపోయారు, అంతా పాలేరులే ఉన్నారు. ఈ పాలేరులంతా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని ఇతర రాష్ట్ర రాజకీయ అవసరాలకి తాకట్టు పెడుతున్నారు. మన చేతకాని దద్దమ్మల్ని పార్లమెంట్కి పంపించి ఆ పార్లమెంట్లో వీళ్ళు అక్కడ ఆ రాజకీయాలకి అనుగుణంగానే వాళ్ళ యొక్క అధికారాన్ని వదిలేసుకుంటున్నారు తప్ప ఆంధ్రప్రదేశ్కి ఇది కావాలి అని అడిగేటటువంటి వాళ్ళు లేరు. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం మాట్లాడేటటువంటి నేతలు లేరు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ చుట్టూ ఇక్కడ కొన్ని కార్పొరేట్ మీడియాలు కూడా దురదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ని వెంటాడుతున్నాయి, ఒక శాపంగా మారాయి. ఒక కమెడియన్ లాగా ఈ పవన్ కళ్యాణ్ గంటకో మాట, రోజుకో మాట, పూటకో మాట, వాళ్ళు ఆయన మాట్లాడినటువంటి ఆ కమెడియన్ మాటలనే ఈ రాష్ట్రానికి అంటగా అంటగాగిస్తున్నారు. ఈ మాటలనే ప్రచారం చేయిస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రతిష్టని దిగజారుస్తున్నారు. ఒక కుట్ర జరుగుతుంది. కానీ ఈ ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి కావాలి. అలాగే మాకు గొప్ప సంపద కలిగినటువంటి రాష్ట్రం ఈ ఆంధ్రప్రదేశ్. ఇక్కడ ఉన్నవన్నీ ఉన్నాయన్నీ తరలించుకుపోతున్నారు. తరలించుకుపోతుంటే చేతగాని దద్దమ్మల్లా కూర్చుంటూ మతపరమైనటువంటి కులపరమైనటువంటి రాజకీయాల్ని ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారి ద్వారా ముందుకు నడిపిస్తున్నారు. నిజంగా అధికారంలో ఉన్నారు మీరు. అధికారంలో ఉంటూ నిజంగా నెయ్యిలో కల్తీ జరిగి ఉంటే మీరు మీ పవర్ను ఉపయోగించి ఇదిగో ఇలా కల్తీ జరిగింది, పలానా వాళ్ళు చేశారు అని చెప్పి మీరు పనిష్మెంట్ ఇవ్వండి. అంతేగాని భక్తుల మనోభావాలతోనే రాజకీయాలు చేయకండి. ఖచ్చితంగా కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి వారు చాలా అత్యంత శక్తివంతమైనటువంటి ఒక గొప్ప మహా గొప్ప గాడ్. అతని యొక్క శక్తి సామర్థ్యాల కోసం యావత్ ప్రపంచానికి తెలుసు. అందుకని ఆయన్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చి ఆయన ప్రతిష్టని దిగజార్చుకుందాం దిగజారుద్దామని మీ కుట్రలో కుతంత్రాలు చేస్తే ఖచ్చితంగా ఆ కుట్రలో మీరే బలిపశువులు అయిపోతారు. ఇప్పుడు గోమాంసం కలిపింది కలిసిందే అని అన్నారు, అలాగే పంది కొవ్వు కలిసిందే అని అన్నారు. ఏదో ఒకటి ఏం కలిసిందో చెప్పండి, చెప్పి దానికి కారకులు ఎవరో మీరు పనిష్ చేయండి. అంతేగాని రాజకీయాలకి మాత్రం మీరు అవకాశం ఇవ్వకండి. ఈ రాజకీయాలకి మతాన్ని, మతోన్మాద సే వివాదాల్ని ముడిపెట్టకండి. ఈ రాష్ట్రాన్ని సుభిక్షితంగా ఉంచండి, శాంతి భద్రతల్ని కాపాడండి. అంతేగాని మతకలహాలతో ఇక్కడ ఉన్నటువంటి మా మతాల్ని వేరు చేసే విధంగా గొడవలు పడి గొడవలు పెట్టి శాంతి భద్రతల సమస్యలకు మీరు కారకులు కాకండి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు ఒక్కటి చెప్తున్నాం, గుండెల మీద చేసి చెప్పండి, మీ రాజకీయాలకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి అడుగుపెట్టిన తర్వాత మీ మూలంగా ఒక్క మేలు ఆంధ్రప్రదేశ్కి జరిగిందా? పవన్ కళ్యాణ్ నేను ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను, పవన్ కళ్యాణ్ అధికారంలో లేనప్పుడు కానీ ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కానీ ఇదిగో నా మూలంగా ఈ ఆంధ్రప్రదేశ్కి ఈ న్యాయం జరిగిందని చెప్పుకోవడానికి పవన్ కళ్యాణ్ దగ్గర ఒకటి ఉందా?
ఏదో ఒక స్క్రిప్ట్ నోటుకొచ్చింది మాట్లాడేయడం, ప్రజల ప్రజల్ని సందిగ్ధ వాతావరణంలో పెట్టడం, ఇదే రాజకీయాన్ని మీరు ముందుకు నడిపిస్తున్నారు. ఖచ్చితంగా మీరు ఇబ్బందులు పడతారు. అలాగే ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, సంక్షేమం కోసం, భద్రత కోసం ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి అవసరం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈ రాష్ట్రాన్ని ఎట్టి పరిస్థితుల్లో బాగు చేయలేరు. ఎందుకంటే వాళ్ళందరూ చేతులు ఎత్తేశారు. వాళ్ళకి అవకాశాలు ఇచ్చినా ఏమీ చేయలేనటువంటి హీనస్థితిలో ఈరోజు మీరు ప్రక్కన కూర్చున్నారు. అందుకని ఖచ్చితంగా మీ మూలంగా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు లేదు. ఖచ్చితంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావర్గంతోనే, యువతను యువతతోనే ఒక సమా సమీకరణ చేసి ఈ రాష్ట్రం అనే ఒక ఫీల్తో, స్వరాష్ట్రం అనే ఒక భావ భావజాలంతో ఖచ్చితంగా మేము ఆంధ్రప్రదేశ్ని ఒక గొప్ప సంపన్న రాష్ట్రంగా సాధించుకుంటామని ఈ సందర్భంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి తెలియజేస్తాం.